ఏపీలో అభివృద్ధిపై మాట్లాడే అర్హత వైసీపీ నాయకులకు లేదని విమర్శించారు బనగానపల్లె టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బీసీ జనార్దన్ రెడ్డి. నియోజకవర్గంలోని గ్రామాల వీధి దీపాలు కూడా లేని పరిస్థితులు ఉన్నాయని అన్నారు. సర్పంచ్లను వైసీపీ ప్రభుత్వం అనేక ఇబ్బందులు పెట్టిందన్నారు. నాసి రకం మద్యంతో ప్రజల ప్రాణాలతో వైసీపీ ఆడుకుందన్నారు. ప్రజల అవసరార్థం సొంత నిధులతో వాటర్ ప్లాంట్ నిర్మిస్తే దానిని నిరుపయోగంగా మార్చారని అన్నారు. తనను ఎమ్మెల్యేగా గెలిపిస్తే నియోజకవర్గంలోని సమస్యలు పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు బీసీ జనార్దన్ రెడ్డి.
ఎప్పుడు లేని విధంగా ఎర్రగుడి గ్రామాన్ని కూడా అభివృద్ధి చేసి మనం డెవలప్మెంట్ చేసుకుంటే ఇటువంటి వైఎస్ఆర్ పార్టీ నాయకులు కేవలం 10 లక్షల రోడ్లు మాత్రమే వేశారు. ఈ ఊళ్ళో నాయకులు చెప్తా ఉన్నా, శాలరీ ఉంటే ఎక్కడ ఉంటే చూపించు రమ్మని చెప్పండి. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సంక్షేమ పథకాలు, అభివృద్ధి రెండు సమానంగా చేసినటువంటి పార్టీ. ఈ యొక్క అసమర్థమైన ముఖ్యమంత్రి, ఈ అసమర్థత అయినటువంటి ఎమ్మెల్యే మద్యాన్ని నిషేధిస్తామన్నారు. మద్యం నిషేధించకపోతే ఎన్నికలకి రాను, ఓట్లు అడగను చెప్పినటువంటి ఈ యొక్క ప్రభుత్వంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు మద్యాన్ని విచ్చలవిడిగా చేశారు. బెల్ట్ షాపులు పెట్టారు, గ్రామాలలో సారాయి విచ్చలవిడిగా ఉంది. అదేవిధంగా ఈ రోజు నకిలీ మద్యాన్ని తెచ్చి ప్రజల జీవితాలతో ఆడుకుంటా ఉన్నారు. ప్రతి రైతుకు కూడా 20,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇల్లు లేని వారికి ఇళ్ల స్థలాలు, ఎవరికైతే ఇళ్ల స్థలాలు లేవో ఇళ్ల స్థలాలు లేని వారికి కూడా గ్రామంలో ప్రతి ఒక్కరికి కూడా అర్హులైన ఇళ్ల స్థలాలు లేని వారికి ఇళ్ల స్థలాలు, ఇల్లులు కూడా రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక చేయడం జరుగుతా ఉంది. రేపు 13న జరిగేటువంటి ఎన్నికలలో ఉదయం మీరందరూ కూడా పోయి వెళ్ళి తెలుగుదేశం పార్టీకి ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి బీసీ జనార్దన్ రెడ్డి అనేటువంటి నాకు ఒక ఓటు, ఎంపీ అభ్యర్థిగా బైరెడ్డి శబరి గారు కూడా నిలబడ్డారు. ఆవిడకు కూడా బైరెడ్డి శబరికి కూడా ఒక ఓటు వేయాలని, వేయిస్తారని చెప్పి ఈ యొక్క గ్రామంలో అత్యధిక మెజార్టీ ఇవ్వండి, మళ్ళీ పూర్వ వైభవం తీసుకొస్తాను ఈ గ్రామానికి. నా ఇంటి పక్కనే ఉన్నటువంటి ఎన్నకన్నా సొంత గ్రామం పక్కనే ఉన్నటువంటి మిమ్మల్ని కూడా మీ అందరికీ కూడా అభివృద్ధిలో కానీ అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యల మీద ఖచ్చితంగా కూడా మీ అన్ని సమస్యలు తీరుస్తానని చెప్పి తెలియజేస్తూ ఇక్కడకు వచ్చినప్పుడు స్వాగతం పలికిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను.